Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: అనుకూల సమయమందు నీ మొర ఆలకించితిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని అని ఆయన చెప్పుచున్నాడు కదా. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 2వ వచనము. అనుకూల సమయమున దేవుడు కనికరము, కృప మనలను ఆవరించుచున్నది. దేవుడు మనకిచ్చిన అనుకూల సమయమును జార విడవవద్దు. బైబుల్ చరిత్రను చదివి చూడుడి. కరువు కాలము రాకమునుపే దేవుడు మంచి దినములను ఆజ్ఞాపించెను. ఐగుప్తు దేశమందు 7 సంవత్సరములు ఘోరమైన కష్టకాలము రాకమునిపే 7 సంవత్సరములు పుష్కలమైన సంవత్సరములను ఆజ్ఞాపించెను. పంట సమృద్ధిగా పండెను, మంచి వర్షము కురిసెను. ఆ అనుకూల సమయమందు యోసేపు సలహా మేరకు ధాన్యమును పోగు చేసుకునెను. ఆ అనుకూల సమయమున ఫరో వాడుకునిన ఎడల ఏమి జరిగి ఉండెనో ఆలోచించి చూడుడి. ఫరో, అతని ప్రజలు నశించిపోయేవారు. ప్రభువుని దర్శించు కాలము కోసం మనం కనిపెట్టాలి. ఎందుకంటే ఇది అనుకూల సమయము, ఇదే రక్షణ దినము. లేని ఎడల మన శత్రువులు మనలను చుట్టి మనలను నాశనం చేయుటకు ఎదురు చూస్తూ ఉంటారు. మనము వారికి అవకాశము ఇవ్వకూడదు. కాబట్టి ఈ అనుకూల సమయమందు ప్రభు వాక్యమును వినవలెను, దేవుని వాక్యమును ఇతరులకు ప్రకటించవలెను. లేని ఎడల క్షామకాలమందు మనము నష్టపోతాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.